ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
నరసింహకొండపై వేంచేసిన వేదగిరి లక్ష్మీనరసింహస్వామి బ్రహ్మోత్సవాలు ఈ నెల ఆరు నుండి పదహారవ తేదీ వరకు ఎంతో వైభవంగా విజయవంతంగా నిర్వహించినట్లు లక్ష్మీనరసింహస్వామి బ్రహ్మోత్సవాల కమిటీ చైర్మన్ అచ్యుత్ రెడ్డి, ఆలయ ఈవో గోపి తెలిపారు. శనివారం నరసింహకొండలో జరిగిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ, రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి సహాయ సహకారాలతో యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ సంవత్సరము అధిక సంఖ్యలో భక్తులు వచ్చారని, వారికి ఎలాంటి అసౌకర్యాలు లేకుండా ఆలయ సిబ్బంది, అర్చకులు సహకరించారని వారికి ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. ఈ బ్రహ్మోత్సవాలను విజయవంతం కావడానికి అన్ని ప్రభుత్వ శాఖల అధికారులు ఎంతో సహకరించారని వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. ఈ బ్రహ్మోత్సవాలు ఎన్నడూ లేని విధంగా భక్తులు లక్షలాది మంది వచ్చారని, వారికి అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఎక్కడ అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఈ బ్రహ్మోత్సవాలను విజయవంతం చేసిన అన్ని శాఖల అధికారులకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు, ఉత్సవ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
నరసింహకొండ మే ఆరు నుంచి మే పదహారు వరకు ఈ బ్రహ్మోత్సవాలు జరిగినాయి. ఈ బ్రహ్మోత్సవాల్లోకి మన రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్న గారు, మన టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అన్న గారు, దేవాలయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారు, పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వీళ్ళు ఎక్కడ భక్తులకు ఇబ్బంది లేకుండా, ఎక్కడ అసౌకర్యం కల కాకుండా ప్రతి అధికారులకి సూచనలు ఇచ్చారు. ముఖ్యంగా ఆర్డీఓ మేడం కూడా ప్రతి శాఖలని సమన్వయపరిచి ఎవరికి ఇబ్బంది లేకుండా చేశారు. ముఖ్యంగా ఈ బ్రహ్మోత్సవాలకి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. అర్చక స్వాములు ఎక్కడ ఎవరికి ఉభయకర్తలకు కానీ భక్తులకు కానీ టయానికి కార్యక్రమాలు అన్నీ చేశారు. మా సిబ్బంది ప్రతి ఒక్కరూ అందుబాటులో ఉండి ఎక్కడ ఇబ్బంది లేకుండా చేశారు. పోలీస్ శాఖ, విద్యుత్ శాఖ, ఆరోగ్య శాఖ, ప్రతి శాఖ, ఫైరు, ప్రతి శాఖలు ముందుండి చేశారు. మాకు సహకరించిన మీడియా మిత్రులు అందరికీ అందరి కృతజ్ఞతలు చెప్తున్నాము. మా ఉత్సవ కమిటీ ఏర్పాటు చేశారు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్న గారు. ఈ మేము పదకొండు మంది సభ్యులు ప్రతి ఒక్కరు అందుబాటులో ఉండి భక్తులకు అన్ని ఏర్పాట్లు దగ్గరుండి చూశాము. ఈ పదకొండు రోజుల్లో ముఖ్యంగా గరు హనుమంత సేవ, గరుడ సేవ, కళ్యాణోత్సవం, రథోత్సవం అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఎక్కడ భక్తులకి దర్శనం కావచ్చు, వాటర్ కావచ్చు, ఏది విద్యుత్ విద్యుత్ శాఖ పరంగా ఎక్కడ విద్యుత్ పరంగా అంతరాయం లేకుండా అన్ని సౌకర్యాలు కల్పించాము. భక్తులకు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి దర్శించు కృపా కటాక్షాలు తీసుకొని వెళ్ళారు. మా సహకరించిన ప్రతి ఒక్కరికి, అధికారులకి, మా సిబ్బందికి, అందరికీ, మా వేమూరు గోపి సార్ గారు దగ్గరుండి అన్ని మా ఎప్పటికప్పుడు చూసుకుంటూ సలహాలు ఇచ్చుకుంటూ కార్యక్రమాలన్నీ సక్సెస్ అయినాయి. ప్రతి ఒక్కరికి మా కృతజ్ఞతలు.
నెల్లూరు జిల్లాలోనే తలమానికమైనటువంటి దేవస్థానాల్లో ఒకటైన అతి ప్రాచీనమైనటువంటి దేవస్థానం వేదగిరి క్షేత్రంగా పేరుగాంచిన నెల్లూరు రూరల్ మండలంలోని నరసింహకొండపై వేంచేసినటువంటి శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానంలో ఈ నెల ఆరో తేదీ నుంచి పదహారో తేదీ వరకు అత్యంత వైభవంగా శ్రీ స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలు మా అర్చక స్వాములు ఎంతో భక్తి శ్రద్ధలతో వైఖానస ఆగమం ప్రకారం చాలా చక్కగా విజయవంతంగా స్వామివారిని సుందరంగా అలంకరించి వివిధ అలంకారాలలో స్వామివారిని భక్తులందరికీ దర్శన భాగ్యం కలిగించి దిగ్విజయంగా చేసుకున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ సందర్భంగా మేము ఈ ఉత్సవాలని విజయవంతంగా నిర్వహించుకునే దానికి మాకు ఎంతో సహకరించినటువంటి సూచన ప్ర సూచనలు ఇస్తూ ఎప్పటికప్పటికి తగు సలహాలన్నీ ఇస్తూ చేస్తున్నటువంటి మన గౌరవ శాసనసభ్యులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, వారి సోదరులు శ్రీ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు, మన రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు, డాక్టర్ నారాయణ గారు, మన పార్లమెంట్ సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, శ్రీమతి ప్రశాంతమ్మారెడ్డి గారు, వారందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో ఉత్సవ కమిటీ ఏర్పాటు చేసి మా శాసనసభ్యులు గారు ఉత్సవ కమిటీగా చైర్మన్గా ఇందుపూరు అచ్యుత్ శేఖర్ రెడ్డి గారిని నియమించి మరొక పది మందిని సభ్యుల్ని నియమించి వారు కేవలం ఉత్సవ కమిటీ లాగానే కాకుండా వారందరికీ కూడాను ఎవరికి వారికి బాధ్యతలు అప్పగిస్తూ దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో అందరూ కలిసికట్టుగా చేయాలి అని వారు చేసినటువంటి సూచనలు, ఆదేశాల ప్రకారం మా ఉత్సవ కమిటీ యొక్క పూర్తి సహాయ సహకారాలతో ఇదే విధంగా మన ఆర్డీఓ గారు అనూష గారు అందరి డిపార్ట్మెంట్లను, అన్ని డిపార్ట్మెంట్లను అన్ని కూడా శాఖల్ని సమన్వయపరిచి మొట్టమొదటిసారిగా కొండపైనే స్వామివారి సమక్షంలోనే సమన్వయ సమావేశం పెట్టి ఏర్పరిచి అన్ని శాఖల వారు, ముఖ్యంగా పోలీస్ శాఖ వారు, విద్యుత్ శాఖ వారు, ఫైర్ డిపార్ట్మెంట్ వారు, ఆర్అండ్బి వారు, ఇరిగేషన్ వారు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు, పంచాయతీ శాఖ, దేవాదాయ ధర్మాదాయ శాఖ ఎలాగూ మా శాఖ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఇదే విధంగా అన్ని శాఖల్ని, ఆర్డబ్ల్యూఎస్ శాఖ అందరినీ సమన్వయపరిచి ఎక్కడ ఎలాంటి అసౌకర్యాలు లేకుండా, అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అందరినీ సమన్వయం, అందరి యొక్క సమిష్టి కృషితో మనం స్వామివారి బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా, దిగ్విజయంగా, చాలా డిగ్నిఫైడ్గా, ఉన్నతంగా, భక్తిపూర్వకంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా భక్తుల వరకు కూడాను అసౌకర్యం కలగకుండా శానిటేషన్ కానివ్వండి, ఎప్పటికప్పుడు మంచినీటి సౌకర్యం, గతంలో పడినటువంటి
కొండపై వెలసి ఉన్న శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహ వారి వార్షిక బ్రహ్మోత్సవాలు ఈ నెల ఆరో తేదీ నుంచి పదహారో తేదీ వరకు అత్యంత వైభవంగా జరపబడినాయి. ఈ సందర్భంగా ఆరో తేదీ అంకురార్పణతో స్వామివారి బ్రహ్మోత్సవాలు మొదలయ్యాయి. ఏడవ తేదీ ధ్వజారోహణతో స్వామివారి వైదిక కార్యక్రమాలంతా కూడా మొదలయ్యాయి. ఆ రోజు నుంచి స్వామివారి వాహన సేవలు ప్రతిరోజు సాయంత్రం అత్యంత వైభవంగా సర్వాలంకార భూషితులుగా స్వామిని అలంకరించి విశేష పుష్పాభరణాలతో కూడా స్వామిని అలంకరించి స్వామివారి గిరి ప్రదక్షిణలో స్వామి ఊరేగింపు అత్యంత వైభవంగా జరపడుతుంది. పదో తేదీ స్వామివారు మునుముడి గ్రామోత్సవం, పదకొండవ తేదీ బంగారు గరుడు సేవ దేవరపాలెం గ్రామోత్సవం, పన్నెండవ తేదీ కళ్యాణోత్సవం, పదమూడవ తేదీ రథోత్సవం దేవరపాలెంలో ఉత్సవం జరపడం జరిగింది. పదహైదవ తేదీ స్వామివారి చక్రస్నానం ఏడు కోణేళ్ల వద్ద అత్యంత వైభవంగా జరిగింది. ఆ రోజు రాత్రి ధ్వజ అవరోహణతో ఈ బ్రహ్మోత్సవాల యొక్క వైదిక కార్యక్రమాలన్నీ కూడా పూర్తయ్యాయి.
పదహారవ తేదీ సాయంత్రం ఈ బ్రహ్మోత్సవాల్లో జరిగే తెలిసి తెలియంగా జరిగే దోషాలకు ప్రాయశ్చిత్తంగా పుష్పయాగం వైఖానస ఆగమోక్తం ప్రకారం చేయడం జరిగింది. తదుపరి రాత్రి ఏకాంత సేవతో ఈ బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరపబడినాయి. ఈ బ్రహ్మోత్సవాలకి ముఖ్యంగా మా దేవాలయానికి స్థానిక శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి గారు నియమించిన ట్రస్ట్ బోర్డు ఉత్సవ కమిటీ.